Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే పుదీనా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది కూడా నేను ఫస్ట్ టైం చేస్తున్నాను చూడండి పుదీనా రైస్ అయితే. అది కూడా పిల్లల కోసము, పిల్లలకి చాలా మంచిది అనమాట. ఇంకా ఒక అక్క ఫోన్ చేసి అయితే చెప్పింది, భారతి ఇట్లా చేయి పుదీనా రైస్ పిల్లలకి బాగుంటుందని. అక్కదైతే గుంటూరు జిల్లా అనమాట, నరసరావుపేట.
నరసరావుపేట. నువ్వు మర్చిపోయావు, నాకు గుర్తున్నది.
అక్కదైతే గుంటూరు జిల్లా నరసరావుపేట అనమాట. అక్క ఫోన్ చేసి కూడా దాదాపు అంటే ఒక వారం 10 దినాలు అయింటుంది. ఇంకా ఈరోజు చేస్తున్నాను నేనైతే. అన్నీ తెచ్చుకొని పుదీనా కూడా తెచ్చుకున్నాను, చాలా తాజా తాజాగా ఉన్నది చూడండి పుదీనాగా. ఇంకా పుదీనాగా ఫస్ట్ అయితే మాత్రానికి ఇంకా నేనైతే బూ అనేది ఉడకబెట్టుకొని వచ్చాను, ఆల్రెడీ బూ చేసుకొని వచ్చాను. ఇంకా ఫస్ట్ పుదీనా కడిగి మిక్సీ పట్టుకొని వస్తామండి. నిసి హాయ్ చెప్పు, హాయ్ ఇట్లా చెప్పు, ఇట్లా హాయ్. యాడికి పోతావు? పుదీనా కడుగుతాను నేను. ఎంత కసరు వచ్చేది చూడే.
దానికే కడగాలంటారు మరి ఏదన్నా కానీ.
ఇంకా ఇప్పుడు దీంట్లోకే ఈ పుదీనాలోకే ఎల్లిపాయలు అల్లం కూడా వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు మనం మిక్సీ పడితే ఇవన్నీ చక్కని మెదగవన్నమాట, అందుకోసమని కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నాను చూడండి.
మిక్సీ ఆడదు
కింది పోవాల,
మరి కింద. సరే సరే
కింది పోయి మిక్సీ పట్టుకొని వస్తాను. ఇంకా మిక్సీ అయితే పట్టుకొని వచ్చాను చూడండి. ఇంకా లేట్ చేయకుండా పొయ్యి అయితే అంటిస్తాము.
భారతి అయితే పెయ్యి అంటే చేసింది ఫ్రెండ్స్.
పొయ్యి అంటిస్తేనే ఈ కట్టలు అయిన దానికి బాగా అంటుకుంటాయి, నాకైతే వాళ్ళు సంతోషం అవుతుంది. ఇంకా దండిగా కట్టలు మనకి. ఇంకా నిన్న నువ్వు అక్కడ వింటివి కదా, రెండు మోపులు తిరుగుతాయి. నువ్వు వద్దు వద్దు అంటే కూడా అట్లే పోతాయి కదా. మరి మా సార్ ఈ టైం అప్పుడు నుండి పోయి మరి ఇంకో మోపు ఎత్తుకుని వస్తా. చంగని కట్టలు చూడు.
ఓయమా ఏమైమా
రేపు చూపిస్తాను ఇలా కట్టలు నీకు. చూసలేవు నువ్వు, నన్ను ఎన్ని ఏరుకొచ్చాను.
వద్దు అన్నాకపోతే నన్ను ఏం చేయాలి ఇంక.
నా గురించి ఆలోచించే నువ్వు వద్దంటున్నావులా, కానీ నేను నీ గురించి ఆలోచించి పోతాను. ఏంటికి నీకు ప్రతిదీ కొంచెం కష్టం ఎందుకు పెట్టాలని, నేను నీకు కొంచెం ఆశ్రయదారని పోయి కట్టలు ఏరుకొని వస్తాను. ఇంకా బాగా పెట్టిన తర్వాత తగినంత నూనె అయితే వేసుకుందామండి.
నూనె అయితే కాగని నేను ఆల్రెడీ బువ్వగా వండి పెట్టుకొని వచ్చాను. చేసేదే బువ్వ పొద్దున్న ఏమన్నా ఉంటే తెద్దాం అనుకుంటే బువ్వ అంతా అయిపోయింది. ఈరోజు కొంచెమే వండింటి.
ఓకే.
నూనె అయితే కాగేదా. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. కొన్ని ఉద్దిబ్యాలు కూడా పడేవి దీంట్లోకి. గుడ్లు, ఎండుమిరపకాయలు, దూరము.
ఓ షిట్లు తవలే.
ఇంకా నూనె ఇంకా తక్కువ కాగినప్పుడే వేసాను. ఇంకా దూరం ఉండప్ప నువ్వు,
నవ్వు కదా, నవ్వు.
తర్వాత నన్ను తిడతావు. వినోద్ కెమెరా ఆఫ్ చేసి నన్ను తిట్టాడు ఫ్రెండ్స్ వినోద్ అయితే.
చెప్పు, నువ్వు ఏం చెప్పినా నమ్ముతారులే, చెప్పు.
మరి తిట్టలేవా? ఇంతకుముందు కొట్టినప్పుడు బాధపడుతుంటే ఏంటికి కొడుతున్నా అని, ఇప్పుడు నుండి నువ్వు చేసే పనులు అట్టుంటాయి కాబట్టి నీకు తన్నలు పడతాయి, నా నుండి సారీలు ఎక్స్పెక్ట్ చేయొద్దు అనుకోసానండి వీడియో ఆపి అంటాడు చూడండి. చెప్పలేవా అనలేవా? ఏంటి నవ్వుతున్నావా?
ఇంతకు ముందు వేరు, కారం లేకుండా గొడవ అవుతుండే, కొట్లాట్లు అవుతుండే. ఇప్పుడు నువ్వు తిక్క తిక్క పని చేసి కోపం తెప్పించే పనులు చేసినా నేను కొట్టట్లేదు, సర్దుకుంటున్నాను.
ఇంకా ఇవన్నీ అయితే మాత్రానికి కొంచెం ఎర్రగయ్యేవే, అంటే గుడ్లు అనేది ఏగేవన్నమాట. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేసుకుందామండి. ఉల్లిగడ్డలతో పాటు కరివేపాకు కూడా వేసుకున్నాము. కరివేపాకు వేసుకొని కలుపుకుందామండి. కరివేపాకు ఉల్లిగడ్డలు అయితే మాత్రానికి కొంచెం ఏగిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకున్న పుదీనా కూడా వేసుకుందామండి. ఇంకా ఉల్లిగడ్డలు అనేది ఎర్రగయ్యవన్నమాట. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న పుదీనాని అయితే వేసుకుందామండి.
ఇదేనా?
చిన్నది వేస్తాను. పుదీనా వేసుకున్న తర్వాత పసుపు ఉప్పు వేసుకుందామండి. పసుపు, రుచికి సరిపడే ఉప్పు వేసుకుందాం. కలుపుకుందామండి.
నిస్సి, ఒకసారి కూర్చోమా. ఇది బాగా మొత్తం అయితే మాత్రానికి నీళ్ళు వేసాం కదా, కొంచెం దగ్గర పడింది అనమాట పుదీనా మొత్తము. ఇంకా దగ్గర పడితే
పుదీనా నీళ్ళు ఏమేసేది?
పుదీనా మిక్సీ పట్టేటప్పుడు కొన్ని నీళ్ళు వేసి ఉంటాం కదా, అదనమాట. ఇప్పుడేం నీళ్ళు వేసినాం, మిక్సీ పట్టేటప్పుడు వేసిన నీళ్ళే. ఇంకా కొంచెం అనేది దగ్గరికి కానీ తర్వాతకి మనము వండిన బువ్వ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఈ బువ్వ నేను వండి తీసుకొని వచ్చాను బువ్వుని. మామూలు మనంతో మిగిలింది సద్దు బువ్వ కూడా చేసుకుని చూడండి, బాగుంటుంది. నేను పొద్దున్నే తెద్దాం అనుకుంటే బువ్వ, కాకపోతే అయిపోయేది అంతలో వచ్చి కొంచెమే చేశాను బువ్వుని. ఇంకా సర్లే అని మరొండితి బువ్వ.
ఏం స్మెల్ వస్తుంది అది?
మరి పుదీనా మంచిది వినా తింటే. చెట్టు వేసుకుందామంటే అసలుకి ఏర్లు ఉండాలి కదా అని ఊకైంది. పుదీనా కొంచెము మనము అది చికెన్ అట్లా చేసుకునేటప్పుడు కూడా చేసుకుంటే బాగుంటుంది. అలా వాసన వస్తుంది కదా. కొంచెం దగ్గరికి కానీ ఇంకా. నిస్సి, ఎంత ముద్దు కూర్చున్నావు కదా నువ్వు. మమ్మీ, నిస్సి, ఓ నిస్సి, ఏయ్. ముద్దు పెట్టు. నువ్వు, నీకు మాటలు వస్తాయా? ఏమి అంటది చూడే. భారతి అను, భారతి, ఐరా. ఇది నీ పేరు చెప్పి వినోద్, వినోద్ ఇదిగా కనిపిస్తుందా వినోద్? ఎవరు రాసిరి? ఎవరిది పేరు?
నాదేనే.
నీదే నీకు తెలుసా? నీదే నీకు తెలుసా? నేనే రాసింది నిస్సి అని. పొద్దున పెన్ను తీసుకొని వచ్చి అమ్మ అమ్మ అనుకొస్తారే నాని ఇట్లా బూ తింటది కదా మరి ఇబ్బంది అవుతుందని రాసి పేరు నిస్సి అని. యాడికి యాడికి నిస్సి? ఇంకా పుదీనా అనేది దగ్గరికి అయ్యింది చూడండి. ఇంక ఇప్పుడైతే మనము బువ్వ అయితే వేసుకుందామండి. ఇంకా నీళ్ళు ఏం లేవు చూడండి, అన్నీ ముడుకొని వేయాలి. కలుపుకుందాము.
ఆ క్లిప్ తెచ్చుకునేవు పట్టుకునేది.
అయ్యి ఎంత బాగా వచ్చా.
అక్కడ పోయి నిస్సి నాయనదికి ఫగ.
ఆమె పెళ్ళ మీద నిలబడేది, కింద పడుతుంది. వీలే.
వినోద్. అయిపోయి వినోద్, పుదీనా రైస్ రెడీ.
అంతేనా?
అంతే ఇంకా.
దింపేదేనా కిందకి?
ఏ కొద్దిసేపు ఉంది.
మరి.
కొద్దిసేపు అయితే బువ్వ కలిపిన తర్వాత అయితే కొద్దిసేపు ఎచ్చగాని బువ్వ అనేది ఇంకోసేపు ఉండి దింపేయడమే చూడండి. పుదీనా రైస్ అయితే మాత్రానికి రెడీ అయినట్లే ఇంకా.
A few minutes later.
పుదీనా రైస్ రెడీ అయ్యేదే.
మెల్ల అదిరిపోయింది. సర్లే.
ఎవరు తింటారు?
నువ్వే తినేది, ఇంకెవరు తింటారు?
రా నిసి, పువ్వు తిందాం రా.
ముందరే తినొస్తాను నానేమో.
నిసి, ఓ నిసి, నిసి పువ్వు. దా, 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 మమ్మీ. అది వద్దురా, నువ్వు రా. నాన్నకి ఇవతల కూర్చుంటారులే. దా, మనం పువ్వు తిందామా? తినమ్మా, తిందాం రండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే పుదీనా రైస్ అయినది చేసాను అనమాట. నన్ను తినిపిస్తానులే నిసి.
నువ్వు తిను.
అసలు మా నిస్సమ్మ అయితే కొంచెం ఈ వయసు ఉన్నప్పుడు ఐరమ్ తినిపిస్తే తింటుండే. నిస్సమ్మ ఏం నా సొంతం తినాలంటది.
నీ సమ్ ఎక్స్ప్రెషన్.
బాగున్నది విన్నా.
బాగున్నదా?
బాగున్నది. ఎట్టుంది నిస్సి?
సూపర్. ఉండు ఉండు.
అటు పోతావా?
నీళ్ళు పడికే పోతుందేమో నీళ్ళకే. నువ్వు నీళ్ళు వద్దు పెట్టుకునే అలవాటే లేదు నీకు నా అమ్మకి.
ఏదమ్మా?
నీళ్ళు కాదులే, తిను.
ఇల్లు కాదులే. బాగున్నది విన్నది. ఒకసారి ట్రై చేయండి, బాగుంది.
ఇంకా ఇదబ్బా ఈరోజు వీడియో అయితే. ఇంకా పుదీనా రైస్ అయితే మాత్రానికి చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేసింది, కాకపోతే రుచి మాత్రం సూపర్ ఉన్నది. ఇంకా మా పిల్లలకి ఐరమ్మ అయితే కింద ఉన్నది, ఐరమ్మకి పెడతాను పోయి. ఇంకా ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.